హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను లడ్డు చేస్తున్నానండి. 10 మినిట్స్లో ఈజీగా తొందరగా అవుతుంది ఇది. ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. ఇది స్వీట్ తినాలనిపించేటప్పుడు నేనైతే ఇలా చేస్తున్నాను. పిల్లలు ఎప్పుడంటే అప్పుడు అడుగుతుంటారు కదా, ఇది స్నాక్స్ లాగా తొందరగా చేసుకోవచ్చు. తయారీ విధానం: ముందుగా ఒక కప్పు పప్పులు తీసుకోండి. ఇలా దోర దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత యాలక్కులు పప్పులు రెండు కలిపి మిక్సీకి పట్టుకోండి మెత్తగా. చూడండి, ఇలా వేగాలి దోర దోరగా. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోకుండా. ఇలా దోర దోరగా వేయించుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఇందులోకి బెల్లం 1.5 కప్పు తీసుకున్నాం మేమైతే. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే 2 కప్పులైనా తీసుకోవచ్చు. 2 కప్పులు వాటర్ వేస్తున్నా. బెల్లం అంతా బాగా కరిగే వరకు తిప్పుకోండి బాగా. కొద్దిసేపు లేదంటే మరిగించుకోండి, తొందరగా మరిగిపోతుంది, కరిగిపోతుంది. ఇలా ఉడికించుకుంటే బెల్లం తొందరగా కరిగిపోతుంది. కరిగే వరకు ఉడికించుకోండి బెల్లంని. చూడండి, ఇలా బెల్లం అంతా స్లోగా కరిగిపోతుంది. కరిగిందండి ఇది. వేయించిన పప్పులు చల్లగా అయిపోయాయి. మిక్సీకి పట్టుకుందాం ఇప్పుడు. అట్లే యాలక్కులు వేసుకోండి, ఒక 4 వేసుకొని మిక్సీకి పట్టుకోండి ఇలా మెత్తగా. ఇప్పుడు లడ్డు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా నెయ్యి వేసుకోండి సరిపడా. మేమైతే ఇంత వేస్తున్నాం నెయ్యి. మంచి సువాసనగా ఉంటుంది లడ్డు, టేస్టీగా. ఉండలు లేకోకుండా ఇలా నెయ్యిలో పిండి వేసి బాగా కలుపుకోండి ఇలా ఉండలు లేకోకుండా. ఇదంతా బాగా కలిపిన తర్వాత బెల్లం నీళ్ళు వేద్దాం మనం. చూడండి, ఉండలు లేకోకుండా ఇలా కలుపుకోవాలి.
ఇవైతే ఉడకబెట్టిన బెల్లం నీళ్ళండి. 2 కప్పులు తీసుకున్నాం నీళ్ళు. ఒక కప్పు పప్పుల పొడికి 2 కప్పులు బెల్లపు నీళ్ళు తీసుకున్నాము. ఉంటలు లేకోకుండా బాగా కలుపుకోండి. కొన్ని కొన్ని వేసుకొని ఇలా కలుపుకోండి. ఉంటలు లేకోకుండా బాగా వస్తుంది స్వీటు. ఇలా ఉంటలు లేకోకుండా కలుపుకోండి. ఒకవేళ నెయ్యి తక్కువైతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి నెయ్యి. 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. ఇలా కలుపుకోవాలి ఉంటలు లేకోకుండా. ఇది దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా స్లోగా దగ్గర పడుతుంది. దీనికి ఎక్కువ ఐటమ్స్ అవసరం లేదు, తొందరగా ఈజీగా అయిపోతుంది. 10 మినిట్స్లో చేసుకోవచ్చు. చూడండి, దగ్గర పడుతుంది. ఇది చాలా మెత్తగా ఉంటుంది, చిన్నపిల్లలైనా బాగా తింటారు. పిల్లలకి గొంతుకు కూడా పడదు. తయారైపోయింది. ఇప్పుడైతే లడ్డూలు చేసుకుందాం మనము. ఇలా చిన్న చిన్నగా, పెద్ద సైజులో కావాలనుకున్నా పెద్దగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా కలుపుకోవచ్చు ఇందులోకి. ఇదైతే పెద్ద సైజ్ చేస్తున్నా నేను. పెద్ద సైజ్ కావాలంటే ఇలా చేసుకోండి. గోడంబి, బాదం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోండి పైన. చాలా టేస్టీగా ఉంటుంది, మెత్తగా బాగుంటుంది స్వీటు. Bye friends, subscribe.